ఇగో మళ్ళా రేవంత్ అన్న, ఇక చూడు రేవంత్ అన్న మూడు రంగుల జెండా బట్టి సింహం ఓలే కదిలినాడు అని పాట పాడతారు. అట్లా కాదు మీరు వాడాల్సింది. రోజుకింత అప్పు కోసం ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడే మా రేవంత్ అన్న, ఒక్కరోజు రెండు వందల కోట్లు అప్పు చేస్తాడే మా రేవంత్ అన్న అని మీరు పాట పాడాలి. ఇక చూడు మీ రేవంత్ అన్న ఏం చేసిండంటే, రాష్ట్ర అప్పు మరో మూడు వేల కోట్లు ఆర్బీఐ ద్వారా రేపు బాండ్ల వేలం. వారం క్రితమే రెండు వేల కోట్ల అప్పు తెచ్చిండు. ఎనిమిది నెలల్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు చేసిన అద్భుతమైన ముఖ్యమంత్రి ఎవరున్నారు ఉంటారంటే అప్పుల రాష్ట్రంగా, అధ్వాన రాష్ట్రంగా, చిప్పకూడు రాష్ట్రంగా చేస్తున్న తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి revanth reddy గారికి మా యొక్క హార్దిక శుభాకాంక్షలు. అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏమి ఉండదేమో. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తున్నాడు. ఎక్కడికక్కడ రాష్ట్రానికి సంబంధించి అప్పుల పాలు చేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎనిమిది నెలలలో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి అప్పు చేస్తున్న పరిస్థితి కనబడుతుందంటే మీరే ఆలోచించాలి. మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో పోయిన వారమే అండి, వారం క్రితమే, మొన్న మొన్న వారం క్రితం, మొన్న శనివారానికి ముందే వారం క్రితమే రెండు వేలు అప్పు వచ్చింది. మళ్ళా బాండ్ల వేలం వేసి మళ్ళీ మూడు వేల కోట్లు. ఈయన పరిపాలించిన ఈయన ఈయన సక్కదన పరిపాలన ఈ ఎనిమిది నెలల్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు సార్. ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు వేల కోట్ల అప్పు చేసిండు. ఇక దీని గురించి మాట్లాడరు మన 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 సన్నాసులు, మన మేధావి వర్గం ఉంటారు కదా, మన బామ్మార్దులు, మన తెలంగాణకు దేవుడిచ్చిన వరం వాళ్ళు బామ్మార్దులు అన్నట్టు వాళ్ళ వాళ్ళు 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 మాట్లాడరు.